శ్రీ మహాగణాధిపతయే నమః. ఎవరైతే ఈ షష్ఠీదేవి స్తోత్రాన్ని 21 రోజులు భక్తి శ్రద్ధలతో చదువుతారో వాళ్ళకి సంతానమును, అలాగే వివాహమును, అలాగే ఐశ్వర్యాన్ని, కీర్తి యశస్సుల్ని అమ్మవారు ఇస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా 21 రోజులు ఈ స్తోత్రాన్ని పఠించండి. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాన్యై షష్ఠీదేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠీదేవ్యై నమో నమః. సృష్ట్యై షష్టాంతరూపాయై సిద్ధయై చ నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠీదేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి దిశో జేహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవి నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః. ఇలాంటి రహస్య స్తోత్రాలు తెలుసుకోవాలన్నా, ధర్మ సందేహాలు తెలుసుకోవాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.